రెండవ తేదీన బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఆర్అండ్బి ఈఈ గారికి మదనపల్లి చుట్టుపక్కల ఆర్అండ్బి స్థలాలను ఆక్రమించుకొని అక్రమ నిర్మాణాలపై చర్యలు చేపట్టాలని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుకు వెంటనే ఈఈ గారు సానుకూలంగా స్పందించి ఈఈ గారి దగ్గర నుండి మున్సిపల్ కమిషనర్ గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి మరియు సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ గారికి, డిస్ట్రిక్ట్ రోడ్స్ ఇంజనీరింగ్ వారికి, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారికి అందరికీ ఈఈ గారు వెంటనే ఎక్కడైతే ఆర్అండ్బి ఆక్రమణలు ఉన్నాయో వాటిని గుర్తించి వాటిని వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక లెటర్ రూపంలో సిఫార్సు చేయడం జరిగింది. దానికి ప్రతికూలంగా ఈరోజు స్థానిక ఎంఆర్ఓ గారు ఇండస్ట్రియల్ ఎస్టేట్ మరియు తిరుపతి రహదారుల్లో రోడ్లకు ఇరువైపులా ఉన్న ఆర్అండ్బి అక్రమ నిర్మాణాలను పరిశీలించి వాటిని వెంటనే తొలగించాలని చెప్పి, వారు తొలగించిన అనంతరం వారం రోజుల్లో ప్రభుత్వం వారే చర్యలు తీసుకొని ఆ అక్రమ నిర్మాణాలని తొలగిస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయమై మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం, చాలా సంతోషపడుతున్నాం. కానీ ఈ సందర్భంగా మేము ఎంఆర్ఓ గారికి కానీ ఆర్అండ్బి అధికారులకు కానీ తెలియజేయడం ఏమంటే, ఇప్పుడు ఏదైతే మీరు ముందరకొచ్చి చర్యలు తీసుకోవాలని చెప్పి ముందరకొచ్చారో అదేవిధంగా ఈ చర్యలని చెప్పి ఈ చర్యలన్నీ అక్కడికే ఆగిపోకుండా మీరు చెప్పినా తొలగించకపోతే ఆ అక్రమ కట్టడాలని ఎలాంటి ప్రలోభాలకు లోనవ్వకుండా, ఎలాంటి రాజకీయ ప్రలోభాలకు కానీ దేనికి మీరు లోనవ్వకుండా వెంటనే మీరు చెప్పిన సమయంలోనే అందరూ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మీరు అక్రమ నిర్మాణాలన్నీ కూడా తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఎలాగైతే ఇన్స్పెక్షన్కి వెళ్ళి అన్నీ గమనించి ఎక్కడైతే ఆర్అండ్బి అక్రమ కట్టడాలు ఉన్నాయని గమనించారో, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఎక్కడైతే ఆక్రమణకు గురైనాయో ఆ స్థలాలన్నీ కూడా వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి వెంటనే ఎంత వీలైతే అంత త్వరగా ఆ అక్రమ నిర్మాణాలను కూడా తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఏదో వాళ్ళు ఇచ్చిండే అర్జీ.